Hello friends, welcome to ELIP Property. Friends, మన బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక HMDA RERA approved standalone అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 36 lakhs బడ్జెట్లోనే మనకు 2 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే అండి మనకి 2 BHK flats అనేటివి 36 lakhs బడ్జెట్లోనే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ Location వచ్చేసి మనకి ఏదైతే బహదూర్పల్లి టెక్ మహీంద్రా క్యాంపస్కి నియర్ బైగా మనకి మెయిన్ హైవేకి కనెక్టెడ్గా ఉన్న Gandimaisamma లొకేషన్లో మనకి మెయిన్ హైవే నుంచి ఒక 400 to 500 meters walkable డిస్టెన్స్లో మనకు రెసిడెన్షియల్ లేఅవుట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఆ లేఅవుట్లో మనకి Standalone అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఇంతసేపు అపార్ట్మెంట్కి సంబంధించిన ఎలివేషన్ అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఇంతసేపు కవర్ చేశానండి. అండ్ మనకి అపార్ట్మెంట్ వచ్చేసి 534 Sqyrds మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. G+5 floors construction, each ఫ్లోర్కి 4 Flats. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 20 Flats అండి కన్స్ట్రక్షన్ చేసింది. అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ ఏదైతే ఉందో Facing వచ్చేసి వెస్ట్ Facing అండి. ఇందులో ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఏదైతే ఒక ఫ్లోర్ మొత్తం మనకు 2 BHK flats ఏవైతే ఉన్నాయో east facing 2 units construction చేశారు, వెస్ట్ ఫేసింగ్ 2 యూనిట్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. వాటికి సంబంధించిన మొత్తం 4 యూనిట్లకు సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి east facing main entrance 2 BHK flat అండి. మనకు సౌత్ ఈస్ట్ కార్నర్ యూనిట్ అవుతుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి, న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 800 స్క్వేర్ ఫీట్ అండి, 800 స్క్వేర్ ఫీటు. ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. మనకు బాల్కనీ స్పేస్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ వాషింగ్ మిషన్ అరేంజ్ చేసుకోవడానికి సరిపోతుంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. కిచెన్ ఏరియా అనేది ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేసి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫ్లాట్స్ అన్నిటికీ కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా Land share UDS వచ్చేసి 28.5, 28.5 మనకు Land share అనేది గజాలు Land share వస్తుంది ప్రతి ఫ్లాట్కి.
HMDA RERA approval ఉండడం వల్ల ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. మేజర్గా ఎవరైతే Gandimaisamma, బహదూర్పల్లి, ఈ టెక్ మహీంద్రా క్యాంపస్ లేదా నియర్ బై లొకేషన్లో ఎవరైతే ప్రైవేట్ లేదా ఫార్మా కంపెనీస్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మెయిన్ హైవేకి జస్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్ అండి. రెంటల్ ఆక్యుపెన్సీ మనకు చూసుకున్నా కానీ మనకి ఇక్కడ రెంటల్ ఆక్యుపెన్సీ బాగానే ఉంది. సరౌండింగ్ లొకాలిటీలో మనకి Standalone apartments and main రోడ్కి కనెక్టెడ్గా హైరైజ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వెస్ట్ Facing 2 BHK flat అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సౌత్ వెస్ట్ కార్నరు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూము, దీనికి వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ కామన్ వాష్రూమ్స్ అని ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న వాష్రూమ్స్ వచ్చేసి మనకు వెస్ట్రన్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. అపార్ట్మెంట్కి అమ్యూనిటీస్ కింద చూసుకుంటే పార్కింగ్ స్పేస్ గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. వాటర్ ఫెసిలిటీ అయితే ఇండివిజువల్గా Bore వాటర్ ఫెసిలిటీ అండ్ మనకు Manjeera Water కనెక్షన్ రెండు అవైలబుల్ ఉన్నాయండి. పవర్ బ్యాకప్కి మనకు డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. Watchman కి సంబంధించిన రూమ్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సెక్యూరిటీ పరంగా మనకు CCTV surveillance ఉంది. ఇది కారిడార్ స్పేస్ అండి, మీరు వీడియోలో చూస్తుంది. ఇంతసేపు మీకు ఈస్ట్ Facing సంబంధించిన 2 BHK flat, west facing సంబంధించిన 2 BHK flat, south east and south west corner units cover చేశాను. మీకు ఇప్పుడు north east corner unit, east facing main entrance 2 BHK flat అండి, వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ అండి, మీరు వీడియోలో చూస్తుంది. And schools, hospitals, grocery stores వైజ్గా చూసుకుంటే మనకు దీనికి నియర్ బై స్కూల్ వచ్చేసి Ryan International School అండి. అండ్ మనకు Mallareddy Hospital నియర్ బై లొకేషన్లో ఉంది. Sorry, Mallareddy Group of Colleges ఉన్నాయి. అండ్ ఇంకా చాలా వరకు International Schools అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఫ్లాట్కి సంబంధించిన utility space, kitchen, dining space డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూము, మీరు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మనకి ఏదైతే Gandimaisamma లొకేషన్లో మెయిన్ రోడ్ కనెక్టెడ్గా ఉన్న ఏరియాస్లో గ్రోసరీస్ వైజ్గా చూసుకున్నా కానీ ఏదైనా బేసిక్ నీడ్స్ ఉన్నా కానీ అవైలబుల్ ఉన్నాయండి. డెవలప్మెంట్ వైజ్గా రీసెంట్గా మనం బాగానే డెవలప్ అయింది Gandimaisamma ఎక్స్ రోడ్స్ వచ్చేసి. ఎవరైనా ORR ఎగ్జిట్ని బేస్ చేసుకొని ట్రావెల్ చేసే వాళ్ళకి వచ్చేసి ఇది ఎగ్జిట్ నెంబర్ 5 అండి. మనకి Gandimaisamma లొకేషన్కి కనెక్టెడ్గా ఉన్న ఎగ్జిట్ వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 5.
మన ఎగ్జిట్ నెంబర్ 5 నుంచి ప్రాపర్టీకి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుందండి. ORR ఇన్సైడే ఉంటుంది. ట్రావెలింగ్ టైం వచ్చేసి 2 to 3 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. మనకు north east corner 2 BHK flat cover చేశాను. ఎలివేటర్ ఫెసిలిటీ కారిడార్ స్పేస్లో మీకు వీడియోలో కవర్ చేస్తుంది. దీని ఆపోజిట్గా మనకు నార్త్ వెస్ట్ కార్నర్ యూనిట్ అండి. టోటల్ 4 ఫ్లాట్స్ ఏవైతే ఒక ఫ్లోర్లో ఉంటాయో అన్నిటికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఒకే వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఎందుకంటే 4 యూనిట్స్ సిమిలర్గా లేదండి, ఫ్లోర్ ప్లాను డిఫరెంట్గా ఉంది. ఈ 4 యూనిట్స్లో మీకు ఈస్ట్ ఫేసింగ్ చాయిస్ ఉన్న వాళ్ళు, వెస్ట్ ఫేసింగ్ చాయిస్ ఉన్న వాళ్ళు ఈ ఫ్లోర్ ప్లాన్స్ అనేవి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మీకు నచ్చిన ఫ్లోర్ ప్లాన్ ఒకవేళ రిలేటెడ్గా ఇక్కడ అవైలబుల్గా ఉంది అనిపిస్తే మీరు ఇమీడియట్గా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. కిచెన్, యూటిలిటీ స్పేసు, సెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇమీడియట్గా మనకు ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మనకి జస్ట్ 800 స్క్వేర్ ఫీటే అండి. ఏ ఫ్లాట్ అయినా సరే 800 స్క్వేర్ ఫీట్లోనే మనకు చాలా స్పేషియస్గా ఫ్లోర్ ప్లాన్ ఉంది. అండ్ మనకి చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. Living area, kitchen, utility space, even balcony కూడా ప్రొవైడ్ చేశారండి. ఫ్లోర్ ప్లాన్ ఒకవేళ మీరు డైరెక్ట్ విజిట్ చేసినప్పుడు 800 స్క్వేర్ ఫీట్ కాకుండా కొంచెం 1000 స్క్వేర్ ఫీట్ లాగా కనబడుతుంది ఫ్లాట్ స్పేషియస్గా. అండ్ చుట్టూ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. ఆబ్వియస్గా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇండియన్ ఆప్షన్ ఇస్తారండి. బడ్జెట్ పరంగా మనకు 36 ల్యాక్సే. మనకు సిటీకి ఫ్రీక్వెంట్గా ఈ ఎగ్జిట్ నెంబర్ 5 ద్వారా ట్రావెల్ చేసే వాళ్ళు కూడా గెస్ట్ హౌస్ లాగా కూడా పర్చేస్ చేసి పెట్టుకోవచ్చు. ఇన్ కేసు రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ వైజ్గా చూసుకున్నా కానీ ఇక్కడ రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉందండి. గ్రౌండ్ వాటర్ అవైలబిలిటీ బాగుంది. మున్సిపల్ వాటర్ సప్లై కూడా బాగానే ఉంది. Thank you so much for supporting us.